రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి. మాది పిల్లాపల్లి మండల్, జగదేవ్పూరు, జిల్లా సిద్దిపేట వాస్తవ్యం. మేము గత 15 సంవత్సరాలుగా ఈ డైరీ రంగంలో ఉంటున్నాం. ఈ డైరీ రంగంలోకి కొత్తగా రావాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది అంటే రంగంలోకి రావడానికి పశుగ్రాసాలు ఇక్కడ ముఖ్య అంశము, నీరు ముఖ్య అంశము. ప్రతి సరే ఒక ఎకరం జాగా ఉంది, 2 ఎకరాల జాగా ఉంది, నీరు ముఖ్య అంశము. ఒక 10 పశువులు ఉంటే ఒక ఎకరం గడ్డి సరిపోతుంది. ఆ గడ్డి ముందు ఎవరైతే డైరీ రంగానికి రావాలనుకుంటారో వాళ్ళు ఒక ఎకరం సూపర్ నేపియర్ కానీ రెడ్ నేపియర్ కానీ ఆ గడ్డి పెట్టుకొని ఒక దాదాపుగా 3 నెలల ముందు నుంచి ముందు ప్లాన్ చేసుకొని, మరి ఇంకోటి ఏంటంటే షెడ్ ఆవశ్యకత తక్కువ ఉన్నా కానీ మనం పని చేసుకున్న విధంగా ఉంటేనే ఈ డైరీ రంగంలోకి రావాలి. ముఖ్యంగా పాల అమ్మకం కూడా నీకు విజిట్ ఏంటంటే ఇక్కడ మీకు అందుబాటులో ఏమున్నాయి, డైరీలు ఉన్నాయా, ముందు ఆ దగ్గర మాట్లాడుకొని మీరు రంగంలోకి వస్తే, మరి ఒకటి ఇలా రంగంలోకి రాకన్నా ముందు మీరు కొనే పశువు కూడా ఇక్కడ ముఖ్యమైనది. దాని బ్రీడ్ నాణ్యత కానీ, దాని ఏజ్ కానీ, దాని ద్వారా దాన్ని సంపూర్ణంగా తెలుసుకొని ఆ రంగంలోకి రావాలి మొదటిది. రెండోది ఈ వర్కర్స్ మీద ఆధారపడడం. ఖచ్చితంగా నువ్వు ఒక 10 పశువులు పెట్టుకుంటే నువ్వు దాదాపుగా 60% పని చేయగలిగితేనే మీరు రంగంలోకి రావాలి. లేదు అంటే ఈ బీహార్ కానీ మరి బయట ఒరిస్సా లేబర్ కానీ వస్తున్నారు, వాళ్ళు ఏముంటుంది ఒకరోజు పని చేస్తారు, మీరు రాకుంటే రెండో రోజు వాటికి గడ్డేసి రాజు ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక 60% పని చేయగలిగితే ఈ డైరీ రంగానికి రావచ్చు. ఈ కరోనా తర్వాత, ఈ కరోనా ఉన్నప్పుడు అన్నీ ఆగిపోవచ్చు, అన్ని రంగాలు దాదాపుగా ఒక వ్యవసాయం తప్ప ఈ డైరీ రంగం తప్ప అన్ని రంగాలు ఆగిపోయినాయి. ఇది ఆ 3 సంవత్సరాలు కూడా గట్టు కాలంలో కూడా ఇది మమ్మల్ని ప్రోత్సహించింది, మాకు పని కల్పించి మేము ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఏ దానికి లేకుండా దూరంగా ఉన్నాం. కాకుంటే మాకు ఆ కరోనా కాలం కూడా ఇబ్బంది అయింది. పాల సేకరణకు రావడం కొంతమంది ఆటోలు కానీ సేకరణకు ఉద్యోగులు కానీ రాకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందులు జరిగినాయి. దాన దొరకకపోవడం, అప్పుడు ఈ వెహికల్స్ రాకపోవడం వల్ల ఇబ్బందులు జరిగి సరే ఒక 6 నెలలు 3 నెలలు కష్టపడ్డాం. కానీ ఆ తర్వాత కంటిన్యూగా ఉన్న వ్యవస్థ అంటే ఈ వ్యవసాయ రంగము, దానికి అనుబంధ రంగాలు కోళ్ళు కావచ్చు, మేకలు కావచ్చు, ఈ పాడి పరిశ్రమతోటే ఖచ్చితంగా అనుబంధ రంగం ముందుకు సాగింది. కాబట్టి చాలామంది కరోనా తర్వాత కొంతమంది డైరీ రంగానికి వచ్చిర్రు.
6 నెలలు ఉన్నారు, 3 నెలలు. ఏంటంటే ఈ రంగం అనేది 3 నెలలకు 6 నెలలకు జాబ్గా చేసేది. ఈ రంగ వ్యవస్థ ఏముంటుందంటే దాదాపుగా సాగదీయడమే, సంసారం అనే రీతిలో దాదాపుగా ముందుకు సాగడమే ఈ వ్యవసాయ రంగమే సంసార రంగం. ఒక రోజుతోని 3 నెలలతో అయిపోయేది కాదు. కాబట్టి ఈ పాడి పరిశ్రమలో లాభాలు పొందాలంటే దాదాపుగా 3-4 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఏ రైతు అయినా సరే పాడి రంగంలోకి రావాలనుకుంటే ఖచ్చితంగా ఒక 3 నుంచి 4 సంవత్సరాల వరకు అందుబాటులో ఉండి మరియు 3-4 సంవత్సరాలు లాభసాటిగా ఉండాలంటే దూడలు మెయిన్, ముఖ్యంగా దూడల కోసం వాడికి పశుపోషణ పూర్తి అవగాహన రావాలి. దాని ద్వారా పాడి రైతు ఈ పాడి పశువు రంగంలో మేము దాదాపుగా కొంతమంది మిషనరీ మామూలు గడ్డి కోయడానికి కూడా మిషన్ తోటి పనిచేస్తున్నాం. అదేవిధంగా చాపింగ్ కానీ, ఈ లేబర్తో పని లేకుండా మిల్కింగ్ మిషన్ కానీ, పాలు పిండే యంత్రం కూడా. దాని ద్వారా మాకు ఈ సమగ్ర ఒకటి ఏంటంటే పాడి పశువు రైతు రంగంలోకి రావాలనుకుంటే ముందు ఒక ఫామ్ విజిట్ చేయాలి. ఆ తర్వాత ఆడ పని ఏంది, వాళ్ళ వ్యవస్థ ఏంది, దాని ద్వారా ఆడ ఉన్న లక్షణాలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి లాభం వస్తుందా, వాళ్ళ పాల సేకరణ ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళకు 10 పశువులు ఉన్నాయి, లేబర్ పనిచేస్తుర్రా లేదా వాళ్ళ దగ్గర ఇన్సెమినేషన్ ఎవరు చేస్తుర్రు, లేకుంటే బుల్ ఉందా, ఇవన్నీ దాదాపు ఒక 6 మంత్స్ అధ్యయనం చేస్తే తప్ప ఈ దీని మీద అవగాహన ఉండదు. ఒక డాక్టర్ కానీ చెప్పొచ్చు బయట, ఇప్పుడు ఇంజనీర్ డాక్టర్ పోయి ఎంబీబీఎస్ చదువుకున్న నాలెడ్జ్ చెప్తారు, ప్రాక్టికల్ నాలెడ్జ్ రావాలంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. ఒక రైతు ఫామ్ దాదాపుగా నేను నా దగ్గర ఇప్పుడు మా దగ్గర ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా ఏం చేస్తారు, 4 సార్లు వచ్చి చూసిరు, ఫస్ట్ జెర్సీలే కొన్నారు, తర్వాత నేను పెద్ద ఆవులు తెస్తే మనమే ఆవులు ఇచ్చి పెద్ద ఆవులు వాళ్ళు జాది దాని ద్వారా 1 2 4 వాళ్ళు కూడా 4 తయారు చేసుకున్నారు. ఆ విధంగా ఉంటేనే డైరీ రంగము ఖచ్చితంగా డైరీ రంగం అనేది అనుభవంతో కూడిన పని కాబట్టి ఈ డైరీ రంగంలో అనుభవం ఉన్న వాళ్ళు డబ్బు అనేది తెస్తారు. ఒక ఏదో బ్యాంక్ లోన్ 10 లక్షలు ఇస్తుంది, 10 ఆవులు తెస్తాడు, ఆడు 3 రోజులు కూడా ఆ ఫీల్డ్ మీద ఉన్నాడు. ఆ తర్వాత వాళ్ళకి ఇబ్బంది, ఇవన్నీ వ్యవస్థకి ఇబ్బంది. కాబట్టి పాడి రైతులు ఎవరు డైరీ రంగంలోకి రావాలనుకున్నా కానీ ఒక అనుభవంతో దాదాపుగా తాత్కాలికంగా అది దీర్ఘకాలికంగా ఆలోచించి ముందుకు రావాలని విజ్ఞప్తి. సరే, ఎంత అనుభవం ఉన్నా, మేము 15 సంవత్సరాల అనుభవం ఉన్నా మళ్ళీ ఒక రైతు దగ్గర పోయి తెలుసుకోవాలనే విషయాలు చాలా ఉంటాయి. ఇందులో కొంతమంది నాకు మొత్తం తెలుసు అన్న ఫీలింగ్, ఇది వ్యవస్థ, ఇది ఒక వ్యవస్థ, దీనికి మొత్తం తెలుసు అన్న నాదుడు ఇంతవరకు లేడు, రాడు కూడా. ఖచ్చితంగా దీనికి వ్యవస్థ తెలుసుకోవడమే నాలెడ్జ్ వేరు. ఈడ ఉన్న ఒక్కొక్క రైతు దగ్గర ఒక్కొక్క ఆలోచన విధానం ఉంటుంది. నా ఆలోచన విధానం నాది, నాకు నచ్చింది, ఇంకొక రైతు విధానం ఇంకొకరు నచ్చుతుంది. కాబట్టి ఆలోచన విధానాలు చాలా తేడా ఉంటుంది. ఖచ్చితంగా సరే, నీకు ఒక రైతు వ్యవస్థ అనేది నా దగ్గర కాకుండా ఒక్క రైతు ఫార్మర్ దగ్గరనే వచ్చి చూడాల్సిన పని లేదు. ఒక నలుగురు రైతులు కూడా మీరు తెలుసుకుంటే వ్యవస్థ అనేది తెలుస్తుంది. ఒక నాలెడ్జ్ ఒకటే కాదు, ఈడ వ్యవస్థ తెలవాలి, ప్రాక్టికల్గా తెలవాలి, దాని ద్వారా తెలుసుకోవాలి. మొత్తం ఒకటి పశువులు డైరీ ఫామ్ రంగంలోకి రావాలనుకున్న యువకులు ఎవరైనా ఏముందంటే పాడి పశువులు తెచ్చే ముందు ముందు జాగ్రత్తగా ఒక 2 నుంచి 3 నెలల ముందు ఒక 10 పశువులు తేవాలనుకుంటే ఒక ఎకరం పచ్చిగడ్డి సూపర్ నేపియర్ కావచ్చు, మామూలుగా ఎన్ని లూసన్ కావచ్చు, ఒక 3 నెలల ముందు సాగు చేసుకోవాలి. అదేవిధంగా వరిగడ్డి దాదాపుగా 10 పశువులు అంటే ఒక 300 నుంచి 400 కట్టల స్టాక్ పెట్టుకోవాలి. ఎందుకంటే అది ఎప్పటికీ దొరకదు కాబట్టి ఆ అనుకూలంగానే ఒక 300 నుంచి 400 కట్టలు దగ్గర పెట్టుకుంటే ఏంటంటే వర్షాకాలం కావచ్చు, లేకుంటే కొన్ని పరిస్థితుల్లో గడ్డి లేవని పరిస్థితుల్లో కూడా వరిగడ్డితో కూడా వాటిని నడిపించవచ్చు. ప్రతిదీ ఒక షెడ్ అనేది ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ముందు ముందు జాగ్రత్తగా ఈ వరిగడ్డి ఒకటి, పచ్చిగడ్డి అనేది ముందు జాగ్రత్త ఉంచుకోవాలి. షెడ్ ప్రాముఖ్యత వచ్చేసి షెడ్డు వసతును బట్టి అందరూ ప్రతి రైతు షెడ్డు వేసుకోవాల్సి 4 లక్షలు ఖర్చు పెట్టేయాల్సిన పని లేదు. వాళ్ళ వ్యవసాయక రంగాన్ని బట్టి మామూలుగా బావి దగ్గర 4 చెట్లు ఉన్నాయి, దాని ద్వారా 4-10 ఆవులు ఆదుకోవచ్చు. షెడ్డు ప్రాముఖ్యత అనేది చాలా తక్కువ, దానికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ అయితేనే రైతుకు ఆదాయం ఉంటుంది. కాబట్టి ఏదో 5 లక్షలు షెడ్ వేసిన 6 లక్షలు దాంతో సంబంధము లేదు. ఆవులు అనేది ఎక్కడున్నా సరే ఆవు అనేది మెయింటెనెన్స్ కరిగి ఉంటే నువ్వు చెట్టు కింద ఉన్నా అదే పాలిస్తుంది, షెడ్లు ఉన్నా అదే పాలిస్తుంది. కాబట్టి షెడ్డు ప్రాముఖ్యత చాలా తక్కువ. నీకు ఎంత వీలైతే అంత తక్కువ ఖర్చులో షెడ్డు వేసుకోవాలి. ఈ ఆవుల విషయానికి వస్తే సరే, మీరు 10 ఆవులు తెచ్చుకోవాలనుకుంటే దాదాపు ఇప్పుడు మార్కెట్లో 1,00,000 వరకు ఉంది ఒక్క విలువ. దాని అనుకూలంగా మీరు నాణ్యతను బట్టి ఆవులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏరియాను బట్టి మీ యొక్క ఏరియా కావచ్చు, మీ ఏరియా అనుకూలత గడ్డిని కావచ్చు, మీ ఏరియా దొరికే పశువుల పరిస్థితిని బట్టి విధంగా ఒక్కొక్క ఏరియాలో కొన్ని రకాల జెర్సీలు ఉంటాయి. ఒక్క ఏరియాకి వచ్చేసరికి HF cross వీళ్ళు కొంతమంది ఇష్టపడతారు. ఆ విధంగా మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. 10 పశువులు ఒక రైతు పెట్టాలనుకుంటే ఒక 3 నెలల ముందు నుంచే గడ్డి సాగు చేయాల్సి ఉంటుంది. ఇప్పటి పరిస్థితులలో దాదాపుగా 10 పశువులు పెట్టాలనుకుంటే ఒక షెడ్ విలువ కావచ్చు, లేబర్ కట్ట ముఖ్యమైనదంటే మిల్కింగ్ మిషన్ కావచ్చు, బ్రష్ కట్టర్ కావచ్చు, ఇవన్నీ సమకూలంగా షాప్ కట్టర్ కావచ్చు, ఇవన్నీ చూసుకుంటే దాదాపుగా 15 నుంచి 18 లక్షల వరకు ఇన్వెస్ట్ చేస్తే నీకు ఒక 10 పశువులకు ఈజీగా సాదుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 10 పశువులు ఒకటేసారి తెచ్చుకోకుండా ఒకసారి 5, ఒక 3 నెలల తర్వాత మళ్ళీ ఒక 5, ఇట్లా ఈ విధంగా పోతే రైతు అనేది అనుభవం ఉంటుంది. ఇంకోటి ఆయనకు తెలుస్తుంది, లాభ నష్టం అనేది తెలుస్తుంది. కాబట్టి ఒకేసారి ఎప్పుడైనా సరే ఎంత పెద్ద రైతున్నా సరే 50 కొనుక్కోవాలనుకుంటే ఫస్ట్ 5 కొనుక్కుంటే దాని ద్వారా తెలుస్తుంది, అనుభవం అనేది ఉంటుంది. ఎటువంటి బ్రీడ్ కొనుక్కుంటే ఎన్ని పాలు ఇస్తుంది, ఏ రకమైన ఆవును కొనుక్కుంటే ఎంత విలువ ఉంది, దాని మార్కెట్ విలువ ఎట్లుంది అనేది తెలుస్తుంది. కాబట్టి ముందుగా ఏదైనా సరే ఎంత పెద్ద రైతున్నా చిన్నదాంతో ప్రారంభిస్తేనే పెద్దగా పోయే అవకాశాలు ఉంటాయి. ఇందులో మార్కెటింగ్ కూడా ముఖ్య విషయం. కొంతమంది రైతులు మార్కెటింగ్ లేక అవస్థలు పడ్డ రోజులు చాలా ఉంటాయి. కొన్ని ప్రైవేట్ సంస్థలు ఏముంటుంది, కరోనా కాలంలో ప్రైవేట్ సంస్థలు మొత్తం మూతపడ్డాయి. అటువంటి అప్పుడు పాలు వీటిని ఏం చేయాలి, ఒక 24 అవర్స్లో పాలు బయటకు పోవాల్సిందే, వీటిని ఏం లేకపోతే పారవేయాల్సిందే. అయితే ఏముంది, ముందుగా ఎంచుకోవాల్సిన విషయం ఏంటంటే రైతు మార్కెటింగ్ విషయం ఎంచుకోవాలి. మీకు మామూలుగా హైదరాబాద్ అనుబంధ సంస్థ అనుబంధ ఏరియాలో ఉంటే హైదరాబాద్ లోకల్ సెల్గా పాలు పోతాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. లేదు రూరల్గా విలేజ్ వైజ్కి వచ్చేసరికి మాది గ్రామీణ ప్రాంతం, మేము ఏం చేస్తున్నాం, ఒక విజయ డైరీని ఎంచుకున్నాం, దాని ద్వారా పాలు పోయడం జరుగుతుంది. ఈ విధంగా మార్కెటింగ్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి రైతు మార్కెటింగ్ చూసుకోవాలి. మన దగ్గరకు వచ్చి పాలు తీసుకుపోయే విధంగా ఉంటే మనం సేఫ్, పాలు కూడా కల్తీ అనేది ఉండదు కాబట్టి రైతుకు కూడా కస్టమర్ వినియోగదారు కూడా సేఫ్ ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మార్కెటింగ్ విలువ ముందు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఏముంది అంటే ఇప్పుడు పాలు అనేది సరే ఒకప్పుడు వర్షాకాలం వస్తే పాలు ఎక్కువ అవుతుంటాయి, పాలు మిగులుబాటు ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే దాదాపుగా మా డైరీ వ్యవస్థలో కొంతమంది మా స్నేహితులు ఏముందంటే పన్నీర్ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే పన్నీర్ అనేది సరే మార్కెట్లో ఎక్కువ విలువ నడుస్తుంది కాబట్టి ఈ పెరుగు అనేది సరే ఇతర కంపెనీలకి ఎక్కువ డిమాండ్ ఉంది. మామూలుగా లోకల్గా పెరుగు చేస్తే దానికి బ్రాండ్ ఉండదు కాబట్టి పోకపోవచ్చు. ఈ పన్నీర్తో మాత్రం ఎక్కువ మిగిలిన పాలతో దాదాపుగా మార్కెటింగ్ విలువ ఏ ఏరియాని బట్టి ఆ ఏరియా మార్కెట్ తోటి ఆ పన్నీర్ కానీ లేదా మొట్టమొదటిగా ఏంటంటే పాలు అమ్ముకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలి. లేదు లేని పక్షంలో పన్నీర్కి అయితే అవకాశాలు ఎక్కువ, పన్నీర్తో కూడా లాభం ఉంటుంది, దాని ద్వారా కూడా జీవనం సాగించవచ్చు. ఏంటంటే మేము 40 మంది, నేను ఒక 40 మందికి పాలు పోస్తున్నా. నా దగ్గర కస్టమర్లు 40 మందే ఉండరు, ఒకరోజు 32 మంది అవుతుండొచ్చు, ఒకరోజు 50 మంది అవుతుండొచ్చు. ఇది ఏముంటుందంటే మా దగ్గర ఉన్న వరకు మాత్రమే పాలు పోయగలుగుతాం, అంతే తప్ప బయటకు వెళ్ళి తెచ్చి ఇప్పుడు పోతే పక్క రైతుకున్న అనుభవం మాకు ఉండకపోవచ్చు, వాళ్ళ దగ్గర పాలు ఏ విధంగా ఉంటే మాకు తెలియదు. మా మార్కెట్ చెడిపోకపోవడం పోదు అనుకుంటే మేము మా దగ్గర ఉన్న పాలు మాత్రమే మా ఉన్న కస్టమర్లకు అందజేయగలుగుతాం, లేదంటే మానేస్తాం తప్ప ఇతర కస్టమర్ల దగ్గర పోయి కానీ ఇతర రైతుల పోయి కల్తీ చేసి అమ్మడం ద్వారా కానీ మా మా దగ్గర లేదు. ఉన్న పాలను మాకున్న కస్టమర్ల వరకు మాత్రమే పోయగలుగుతాం. మేము బ్రాండ్ ఇంపార్టెంట్ చేసుకోవాలనుకుంటే ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తే బ్రాండ్ ఆటోమేటిక్గా వస్తుంది. కేవలం క్వాలిటీ మా బ్రాండ్ అనేది ఇప్పుడు నేను సాయికృష్ణ ఫీడ్స్, నాకు సాయికృష్ణ ఫీడ్స్ అని ఉంది, కేవలం బ్రాండ్ సాయికృష్ణ డైరీ ఉంది. బ్రాండ్ మెయింటైన్ చేస్తే ఆటోమేటిక్గా మార్కెటింగ్ అదే బ్రాండ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మార్కెట్లో వాల్యూ మెయింటైన్ చేయి, కల్తీ లేకుండా పాలు ఇచ్చినా కానీ కల్తీ లేకుండా ఏం చేసినా సరే ఖచ్చితంగా మార్కెట్లో విలువ ఉంటుంది. ఆవు మీద ఖర్చు వచ్చేసి పూటకు రోజు ఒక 20 లీటర్ల పాలు ఇస్తే దాని ఖర్చు సగం 10 లీటర్లు అంటే 400 దాని ఖర్చు అవుతుంది, 400 మనకు వస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే ఆ 400 ఖర్చు దానికి పెడితేనే ఆవు రేపు ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి దానికి సగం ఖర్చు దానికి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఒకటి దానాలో కూడా కొన్ని రకరకాల పిల్లెట్స్ ఉన్నాయి. మేము మాత్రం హెరిటేజ్ పిల్లెట్ వాడుతున్నాం, లేదా రా మెటీరియల్ వచ్చేసి మక్క కానీ పిల్లెట్ కానీ తక్కువ తక్కువ మోతాదులో ఇది వాడడం జరుగుతుంది. మళ్ళీ ఈ హెచ్ఎఫ్ ఆవులలో ఏంటంటే మినరల్ మిక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని మాత్రం రెగ్యులర్గా యూజ్ చేయడం జరుగుతుంది.